అమరావతి రాజధాని పనులు శరవేగంగా సాగుతున్నాయి. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అమరావతి రాజధానిలో ఎమ్మెల్యే క్వార్టర్స్ కు శంకుస్థాపన చేసి పనులు డెబ్బై శాతం పూర్తి చేసింది. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మూడు రాజధానుల పేరుతో ఇక్కడ పనులు నిలిపివేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో అమరరాజ రాజధాని పనులు చేసేందుకు మంత్రులు, ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ ప్రాంతంలో పరిశీలన చేస్తున్నారు. తొమ్మిది నెలల్లో ఎమ్మెల్యేలకు గృహ సముదాయాలు సమకూర్చాలని పనులు ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. ఎమ్మెల్యే క్వార్టర్స్ నుండి మా అమరావతి ప్రతినిధి బాజీ పూర్తి వివరాలు అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, రాష్ట్ర రాజధాని అమరావతిలో పనులైతే శరవేగంగా బిగినయ్యాయి. ఈ నేపథ్యంలోనే ప్రజాప్రతినిధులకు సంబంధించిన నివాస సముదాయాలకు సంబంధించిన పనులు కూడా త్వరలో ప్రారంభం కానున్నాయి. ఇటీవల ఈ నివాస సముదాయాలను అయ్యన్న పాత్రుడు వచ్చి పరిశీలించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన పనులను అయ్యన్న పాత్రుడు గారు పరిశీలించడం జరిగింది. ఇప్పుడు మనం ప్రజాప్రతినిధుల నివాస సముదాయాన్ని అయితే పరిశీలిద్దాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి ఉన్న ఉన్నప్పుడు రాష్ట్ర రాజధాని అమరావతిలో ప్రజాప్రతినిధుల నివాస సముదాయాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నివాస సముదాయాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య డెబ్బై పర్సెంట్ పనులు అయితే పూర్తయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, ప్రజాప్రతినిధుల నివాస సముదాయాలను అప్పుడు వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులను తీసుకురావటం, రాజధానిలోని పనులు కూడా పూర్తిగా ఆగిపోయాయి. ఈ నేపథ్యంలో మళ్ళీ తిరిగి ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, రాష్ట్ర రాజధాని అమరావతిలో పనులు కూడా మళ్ళీ ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజాప్రతినిధులకు సంబంధించిన నివాస సముదాయాలు ఇటీవల అయ్యన్న పాత్రుడు వచ్చి పరిశీలించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య దాదాపుగా డెబ్బై పర్సెంట్ పనులు అయితే పూర్తయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మిగిలిన ముప్పై పర్సెంట్ పనులకు ఎంతైతే అమౌంట్ అవసరమైంది, ఆ నిధులు ఎలా సమకూర్చాలి, ఈ ముప్పై పర్సెంట్ సంబంధించినటువంటి నిధులు ఎట్లా అని అధికారులతో చర్చించడం జరిగింది. అధికారులతో చర్చించడం భాగంగా ఇటీవల ఆ కేంద్రం నుంచి దాదాపుగా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు రాజధాని అమరావతిలో పనులు అయితే వేగంగా ఊపందుకునే స్థితిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజాప్రతినిధులకు సంబంధించి నివాస సముదాయాలు కూడా మొదటి ఏడు నుంచి తొమ్మిది నెలల లోపు వీటిని మొత్తం నిర్మాణాలు పూర్తి చేసి ప్రజాప్రతినిధులకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీన్ని మొదటి విడతగా ఏడు నుంచి తొమ్మిది నెలల లోపు ఈ ప్రజాప్రతినిధుల నివాస భవనాలను తీసుకురావాలి. దీనికి ఏ మేర నిధులు అవసరం అవుతాయి, అవసరమైన నిధులను మొదటి విడతగానే రిలీజ్ చేసి ఏడు నుంచి తొమ్మిది నెలల లోపు ప్రజాప్రతినిధులకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. Over to studio.